ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశంలో కూడా ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఈవీఎంల మ్యానిపులేషన్కి సంబంధించి ట్యాంపరింగా మరో రూపంలోనా మరో రూపంలోనా మొత్తం మీద ఈవీఎంల మ్యానిపులేషన్ మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఎన్ని రోజుల చర్చ జరుగుతుంది, దానికి సంబంధించిన ఏ వ్యవస్థ కూడా స్పందించదు. చర్చించి చర్చించి అది మూలన పడిపోతుంది. అయితే తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ఈవీఎం ట్యాంపరింగ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని చుట్టూ మళ్ళీ డిస్కషన్ స్టార్ట్ అయింది. తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం ఏమన్నారు ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ, ఈవీఎం ట్యాంపరింగ్ అన్నది సాధ్యమే, దాన్ని ఎలా కొట్టిపారేయగలము? రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు నేనే తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. ఈవీఎం ట్యాంపరింగ్ మీద ప్రశ్నించింది తెలుగుదేశం పార్టీనే. ఢిల్లీలో ఈవీఎంలను ఏ విధంగా ట్యాంపర్ చేయొచ్చో ఒక సెషన్ కూడా నిర్వహించాం, నేను కూడా ఉన్నాను, అప్పుడు నేను టీడీపీలోనే ఉన్నా. ఒక సెషన్ కూడా నిర్వహించాం ఏ విధంగా ఈవీఎంలను ట్యాంపర్ చేయొచ్చు అని. అప్పుడు కొన్ని అరెస్టులు కూడా జరిగాయి ఈవీఎం ట్యాంపరింగ్కి సంబంధించి. వాటిని ఎలా కొట్టిపారేయగలం, ఆ పాసిబిలిటీ ఉంది. ఎక్కడైనా వంద శాతం ఈవీఎంలను ట్యాంపర్ చేయాల్సిన అవసరం లేదు కదా, పది శాతం ఈవీఎంలను ఏదో విధంగా మేనేజ్ చేస్తే అయిపోతుంది. అది పెద్ద కాంప్లికేటెడ్ విషయం కూడా, అది అంత పెద్ద కాంప్లికేటెడ్ అని చెప్పి నేనైతే అనుకోవట్లేదు అన్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి గారు వ్యాఖ్యలు చేశారు. ఈవీఎంలను ఆ సంబంధిత నియోజకవర్గానికి ఎన్నికలకు ముందు రోజు తీసుకొస్తారు పంపిణీ కేంద్రానికి, అండ్ ఎన్ని అవసరమో అంతకుమించి పదహైదు శాతం ఎక్స్ట్రా తెస్తారు. ఎక్కడైనా ఈవీఎంలు మరాయిస్తే వాటిని వాడుకోవడం కోసం ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ తెస్తారు, పది పర్సెంట్ చాలు మ్యానిపులేట్ చేయడానికి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ తెస్తారు. అండ్ పోలింగ్ ముగిసిన తర్వాత మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వస్తాయి ఈవీఎంలు. ఆ రాత్రి అక్కడే ఉండి నెక్స్ట్ డే స్ట్రాంగ్ రూమ్కి వెళ్తాయి. జరిగేది ఇది. ఏ విధంగా చేస్తారు అని అంటే మరి సిగ్నల్ ద్వారా చేస్తారా, మిషన్ ద్వారా చేస్తారా, మరో రకంగా చేస్తారా అంటే తెలియదు. జరిగే అవకాశం అయితే ఉంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మళ్ళీ నేషనల్ వైడ్ డిస్కషన్కి అయితే కారణమయ్యాయి. అండ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారు మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. రియల్ ఎస్టేటు అమరావతిలో అంటే అక్కడ పెట్టుబడులు పెడితే ప్రయోజనమే ఉండదు, దాంతో పోలిస్తే హైదరాబాద్ శివార్లలోనో బెంగళూరు శివార్లలోనో పెడితే చాలా ప్రయోజనం ఉంటుంది. రియల్ రియల్ ఎస్టేట్ పెట్టుబడులు పెట్టాలంటే అమరావతిలో ఎందుకు, ఇవి బెస్ట్ ఆప్షన్స్ కదా అని కూడా తెలంగాణ ముఖ్యమంత్రి గారు అయితే వ్యాఖ్యలు చేశారు.